అవునా?
అమ్మయ్య అంత కుక్కులు ముట్టేసా పెద్దలకు ముందర.
ఎప్పుడు ఇస్తావురా రూట్కి?
ఉండు బావా, ఇది కొంచెం మిటికి మేర ఇంకో రాకుండా.
వాడు లేట్ అయిపోయింది అది పొద్దు.
యావదో బెడ్ బండకి ఇప్పుడు దొరికి పోలే.
ఏ కారం ఏమో చూడి, కారం లేదా? ఇందే ఈ పేపర్లో ఉజ్జు, ఏదైనా పేపర్ పెట్టు దాంట్లో. ఏ ఇట్లా తీసి పెట్టు పేపర్ని.
దినూరమ్మా పోలే దినూరుకే. అయ్యో
ఇంకపోతే ఆడుంటావు అప్ప.
ఊనమ్మా ఏం చేసేది అంత అయ్యేటప్పుడు పోయేటప్పుడు మొత్తంలో వస్తే పొద్దునే వస్తుంది చూడమ్మా.
బసవరాజన్న పోయేం తింటురా?
తిను
ఎట్లా నీట్గా వచ్చేసింది కదా.
దాంట్లో ఉండేది పులుగురాకు.
ఏ మీరు దిన్నూరులో తిన్నారా?
మా దిన్నూరే.
ఎప్పుడు ఈ వారమే వచ్చారు?
ఈ పొద్దు ఆడాను అయితా ఉంది.
ఉంది ఉంది ఉంది, వేసుకోండి వేసుకోండి.
ఏయ్ యాడొచ్చేది? ఏ కుక్కలు ముట్టే కదా దానికి. పోండ ఎంగిల్ దేవుడు చేయడితే అయిపోయే లెక్క. ఫస్ట్ ఫస్ట్ నా కండ్లకు సిక్కిండారు పోయి.
మీరు తోటకు పోయి ఇట్లా నలుగుందు ఏమిటి కప్ప వేస్ట్ కదా. మొన్న ఏందో రానిలేదు వీడియో. రాలేమ్మా. అదే రాలేదు. చూసి వెళ్దామా ఇంట్లో.
ఇదికి పెట్టినారు ఇప్పుడు. నేను పొట్టలేదు ఆయనకి ఇంకా. మీరు ఏమో మకాలు చూస్తే దిగలేదుకో, నాకేమో సోడ మకాలు చేసినారు. తిని ఎన్నాన్లే ఎన్నేళ్ళు అయినో పాపం అంతాను.
తెచ్చి పెట్టేదారు పంకుగా తింటుమో.
ఇప్పుడేమో చెప్తే ఈ అట్లా కాదు, ఆకలి ఇవే పట్టుకొని ఏమో చెప్తారు. ఏం భయం చెప్పేది?
పెద్దోళ్ళు చెప్పారు సీట్ సీట్ బరే సార్.
అదే ఏమో చెప్తారు కదా, అది ఏమని మొక్కేది?
ఏమని స్వామి మా
అట్లు కాదు, ఏమో కొద్ది పోయి ఏమో పాత
కొద్దేవరు పోయి పాతదేవరు పోయి కొత్తదేవరు వచ్చేది. ఇప్పుడు ఆ పత్తిరి నోట్లో పెట్టుకొని ఊమిసేది, పాతి పోయే కొత్త వచ్చే, పాతి పోయే కొత్త వచ్చేది. మొక్కేదాడు దేవుని తెలుసుకుని మొక్కేది అంతే.
అంతేనా భయమ్మా? నిజమేనా? నిజమా మో? నిజమేనా అంతనా?
అవును కోసమే
కొద్ది పోయా ఏమో పాత ఎవరు పోయి కొద్ది ఎవరు వచ్చానే.
పాతది పోయి కొత్తది వస్తుంది అని ముక్కేది.
ఏ కెంపయ్య గారు అమ్మాయికే నగ్గుతుందంటే నిజందా? కెంపయ్య గారి వంశమే ఇడే ఉందప్ప స్వామిరంగా.
అప్పుడు దేవుని
నీదేమన్నా డిష్ గిష్ అయిపోయింది మాకి.
అవునమ్మా, కెంపయ్య గారు పడే ఉంది ఈడే. ఒక పడే మాత్రమే గోనలు పడి ఉండేది ఈడ. ఊనప్ప ఆయన ఆయన ఏమనుకున్నావారా, నేను పాట పాడుతూ ఉండే. అది ఏం పాట ఏడుచుకోని ఉండేది కూత. పదాలు చెప్పేది ఆన్య గుడి దగ్గర పాడతాడు
ఈడు బొడు మూడు దాలు కలిసి పదం చెప్తాను నువ్వు.
ఆయన. లేండి పెద్దలు ముట్టిడిసే లేచి తినలేండి అమ్మా, వానికి వచ్చినే.
ఏడ మొక్కిచ్చు పెద్దలు.
మో కెంపే గారు గౌరమ్మను పట్టుకూడదంట పోటాలో ఎవరునో జ్ఞాపం పెట్టుకండా. నేను మాత్రం లేదు, నేనేంటి పుడతాను పోయి.
పుట్టిద్దాము. అందరూ
ఎవరు పుట్టినానో కెంపే గారు గౌరమ్మను పోటాలో పట్టుకూడదంట. ఏ మా గుంపు. తినండి తినండి, తింటాను. పులుగురాకు తానే దంటు కూరాక
గురుగాకు
దంటు కూరాక ఎవరిది? సామ్ దంట్లో
కూరకి ఎవరిది లేదు ఈడ.
గుమ్మడికాయ.
సామ్ దంట్లో లేదా ఇప్పుడు?
ఏ గుమ్మడికాయ వచ్చి ఆ ఓల్ది ఈ పాపమ్మ.
దిగిసానుక
సుజమ్మ, సుజమ్మ ఉండవా? రైపక్క
అమ్మ వస్తుందమ్మా.
పెట్టుకోండి.
పెట్టుకోండారప్పా, అరవరుగా పెట్టుకోండి, అరవరుగా పెట్టుకోండి రాబాయ్.
ఆడే తింటూ నీళ్ళ చాలు చాలు.
బాగా అట్లయితే గుట్టే పొద్దులు గుట్టుగా తింటారయ్యా స్వామిరంగ, ఎవరికి తెలియకుండా.
కూక సడే.
కూకుంటా కూకుంటా వస్తా, నేను వస్తాను. ఇంకా రంచి పోను ఉండదు. ఏమో కొద్ది ఎవరిపై పాత ఎవరు వచ్చినట్టే, ఏమో పాత ఎవరిపై కొద్ది ఎవరు. ఏయ్
మీదిను ఆయ అన్న రసము.
అదే మాది వాడలే కుక్కోండవు.
పాతి పోయి కొత్త వచ్చేసిన. ఇప్పుడు మీ పులుగురాక దంటుకురాక గురుగాక చేనుల పెరుకు వస్తే మీ ఊరు చేనుల పెరుగుతారా
గురుగాకు. ఓ
ఈ ఊరికి వచ్చి వేరే ఊరు నుంచి వెళ్తే వాళ్ళ
ఏమో తెగిచ్చేస్తారేమో అని
ఆ ఊరు దేవర ఆ ఊర్లోనే చేయాలి.
చూస్తా. మొత్తం గౌన్కి ఎత్తుకపోయే వరుస గుట్టుగా తింటాను తింటాను. యా ఆడంపించలే, మన వంశం ఏడాడు ఉంటుందో ఆడంతా పోతుంది అంతే.
ఇదంటే
సరే ఇప్పుడు దేవునల్కి పడింది, ఆడ చూడాలి కదా వాళ్ళు.
ఎడన్నమా
మీది బ్యాల చేరా, మాది నీళ్ళు చేరా.
ఇవిడ ఇవిడు మంచిగా చెప్తున్నా, ఇవిడు వాళ్ళ నుంచి తానే మాకు వచ్చిండేది, ఇవిడు ఏళ్ళు వాళ్ళు తీసుకోకుండా ఉండేది ప్రసాదాలు.
ఏమే ఎవరు నాకా? నేను అందరికీ లాస్ట్ వాడిని, తీసుకున్నా ఒకటి తీసుకోకుండా ఒకటే.
ఏయ్ ఈదికి మేర ఇనిపోతా ఉండవు, న్యాయంగా తీసుకా అని కాదు వేరే. ఒకటి వీడియో పోతా ఉంది, ఇంకోటి లైవ్ పోతా ఉంది ఈడ.
అయిపోతే మనం ఇదే ఉంటాము అట్లా.
లేదు మా
మా చెట్లు.
దీపులే.